అమరావతి పరిధిలో ప్రపంచ బ్యాంకు అడుగు పెట్టకముందు ఒక పరిస్థితి, వాళ్ళు అడుగు పెట్టిన తర్వాత పరిస్థితి మరోలా ఉంది. ఎందుకంటే వాళ్ళు లోన్ల పేరుతో అంటే అప్పులు ఇచ్చి ఇక్కడ అడుగు పెట్టకముందు అమరావతికి ఏమీ వరద ముప్పు లేదని, ఆల్రెడీ కొండవీటి ఒక ప్రాజెక్ట్ ఉందని, అదొకటి చాలని, ఏమంటారు అమరావతిలోకి వచ్చే నీళ్లను మళ్ళీ చేస్తుంది అని ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎదురుదాడి చేసుకుంటూ వచ్చింది. బట్ ప్రపంచ బ్యాంకు వాళ్ళు పరిశీలించి అక్కడ ఎలా నిర్మాణాలు చేపట్టాలి, వరద ముప్పు తగ్గించాలంటే ఏం చేయాలి, వాళ్ళే డిజైన్లు ఇస్తారు. అంటే డిజైన్లు ఇన్ the sense వాళ్ళే చెప్తారు, ఏడొకటి రిజర్వాయర్ కట్టాలి, ఆడొకటి లిఫ్ట్ కట్టాలి, ఏడో లిఫ్ట్ కట్టాలి, ఈ విధంగా. ఇప్పటికీ అట్లా మూడు కట్టారు. మూ వరద ముప్పు తప్పించడానికి కొండవీటి వాగు ఉంది, పాలవాగు, గ్రావిటీ కెనాల్స్తో పాటు ఆరు, మూడు కాదు ఆరు రిజర్వాయర్లు నిర్మిస్తూ ఉన్నారు అక్కడ, ఆరు రిజర్వాయర్లు. ఇవి కాకుండా మళ్ళీ వరద నీటిని తరలించేకి మరో నాలుగు వందల నలభై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లు, అంటే రౌండ్ ఫిగర్ నాలుగు వందల నలభై నాలుగు కోట్లు అనుకోండి, కొత్తగా పనులు చేపడుతున్నామని తాజాగా మంత్రి నారాయణ గారు ప్రకటించారు. సోమవారం సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన యాభై ఆరవ సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఆయనకు ఆయన మీడియాకు వివరించే క్రమంలో ఇప్పుడు కడుతున్నటువంటి ఆరు రిజర్వాయర్లు అంటే కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్స్తో పాటు మరో ఆరు రిజర్వాయర్లు కాకుండా మరో ఇరవై రెండు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని బయటకు తరలించడానికి నాలుగు వందల నలభై నాలుగు కోట్లతో ఈ ప్రాజెక్టు కడుతున్నారట. అంటే గుంటూరు ఛానల్ ద్వారా నాలుగు వేల క్యూసెక్కులు, ఉండవల్లిలో మరో ఎత్తిపోతల ద్వారా ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కులు తరలించాలని నిర్ణయం తీసుకున్నారట. ఆరు రిజర్వాయర్లు ఉన్నాయి, మూడు మిగిలిన ప్రాజెక్టులు ఉన్నాయి. అవి ఇప్పుడు మళ్ళీ అదనంగా ఒక నాలుగు వందల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఆ విధంగా అంటే ఇవి విడతల వారికి ఇవన్నీ చేసుకుంటూ పోతే అమరావతి అప్పిస్తూ పోతుంటుంది. ఇవి చేసుకుంటూ పోతే అమరావతికి ప్రపంచ బ్యాంక్ అప్పిస్తూ పోతూ ఉంటుంది. వీళ్ళు ఏం లేదు ఏం లేదు అనుకున్నా కూడా మనకేం లేదని చెబుతారు, కానీ ఆ ప్రపంచ బ్యాంకులు అప్పు ఇవ్వాలంటే ప్రతిదీ గమనిస్తారు. Everything is in our control అన్నట్లుంటుంది వాళ్ళ పరిస్థితి, ఏడైనా అంతే. సో అందుకని ఇవన్నీ కొత్త కొత్తగా మళ్ళీ కడుతూ పోవాల్సి వస్తుంది నీళ్ళ తరలింపు కోసం.